నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే 2025 కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మన మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ 2025లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది 2025 ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో astrologer anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో అనుపమ గారు, వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు ఈ 2025?
ద్వాదశ రాశుల్లో కంపేర్ చేసుకుంటే వృషభ రాశి వాళ్ళు కొద్దిగా జాక్పాట్ అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓ
ఎందువల్ల అంటే ఇప్పుడు గ్రహ గోచారం చూసుకుంటే మే వరకు కూడా గురుడు లగ్నంలోనే ఉంటారు వీళ్ళకి. అండ్ శని వచ్చేసి వీళ్ళకి దశమ స్థానంలో సంచారం జరుగుతుంది మార్చ్ వరకు కూడా. తర్వాత గురుడు ద్వితీయ స్థానంలోకి సంచారం జరగడము, అక్కడ మనకి ధనకారకుడు ధనస్థానంలో సంచారం అని చెప్పుకోవచ్చు అనమాట వృషభ రాశి వాళ్ళకి. అండ్ శని వచ్చేసి లాభస్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అండ్ రాహు వచ్చేసి దశమ స్థానంలో సంచారము, కేతు చతుర్థ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇది గ్రహగతులు మనకి మే వరకు ఉంటుందన్నమాట. మేలో ఇవన్నీ మారుతాయి అన్నమాట, మార్చ్ టు మే మధ్యలో. సో అలా చూసుకుంటే వీళ్ళకి ఇది వరకు ఏవైతే అవుట్ స్టాండింగ్ ప్రమోషన్స్ ఏవైతే ఉండినాయో, లేకపోతే కెరియర్లో గ్రోత్ లేదు అని అనుకునే వాళ్ళు, బిజినెస్లో ప్రాపర్గా వీళ్ళకి ప్రాఫిట్స్ రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉన్నారో ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగా మంచి లక్ ఫేవరబుల్ అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా వీళ్ళు చాలా బాగా మెరుగుపడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు పెద్ద గ్రహాలు ధనానికి సంబంధించిన భావాలలో ఉండడం కూడా కొద్దిపాటిగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి ఉంది. స్థిరాస్తులు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అష్టమాధిపతి ద్వితీయంలో సంచారం జరగడము, గురుడు వీళ్ళకి ఇక్కడ ఒక రకంగా జాయింట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే భార్యాభర్తలు ఎవరైనా జాయింట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే కనుక వీళ్ళకి స్పౌజెస్ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వృషభ రాశి వాళ్ళకి ఎవరైతే పెళ్లిళ్ళు అవ్వలే, సింగిల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి పెళ్లి జరిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది.
అమ్మాయి కానీ అబ్బాయి కానీ
అమ్మాయి కానీ అబ్బాయి కానీ పరిస్థితి గోచరిస్తుంది. అంటే మనము ఇతరత్ర జన్మ జాతకాలు కూడా మనం చూసుకుంటాం కాబట్టి దాని పర్సనల్ హారోస్కోప్స్.
పర్సనల్ హారోస్కోప్ చూస్తేనే తెలుస్తుంది.
అండ్ పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా ఈ సంవత్సరం వీళ్ళకి పిల్లలు పుట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఎవరైనా కొంత ఫెర్టిలిటీ ఇష్యూస్ ఉండి ఐవీఎఫ్ త్రూగా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఏదైనా ప్రాబ్లం ఇప్పటి వరకు ఐడెంటిఫై అవ్వని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఐడెంటిఫై అయ్యి వీళ్ళకి గురుబలం సంచారం జరగడం వల్ల కుటుంబ స్థానంలో సంచారం గురువుది ఏంటంటే వృద్ధి చెందుతుంది అనమాట. సో ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ అయ్యే పాసిబిలిటీస్ కూడా కనిపిస్తుంది. అంటే అది మ్యారేజ్ అవ్వచ్చు, లేకపోతే పిల్లల రాకతోటి కూడా అది ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్స్ అవ్వడం కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి.
రైట్.
ఇది వరకు ఎవరైనా సరే ఏదన్నా సెపరేషన్ లో ఉండి, భార్యాభర్తలు సెపరేషన్ లో ఉండి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉండి లిటిగేషన్స్ లో ఉండుంటే కనుక అవి కూడా ఈ సంవత్సరం వీళ్ళకి కొద్దిపాటిగా రెజల్యూషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది కంప్లీట్ గా కట్ అయిపోతుందా లేకపోతే కలిసి ఉంటారా అనేది మళ్ళీ జన్మ జాతకాలని బట్టి ఉంటుంది. బట్ ఓవరాల్ గా వీళ్ళకి ఈ సంవత్సరంలో పాజిటివ్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే కేతు సంచారము చతుర్థంలో సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఎక్కువ ఫోకస్ ఇంటి వాతావరణానికి సంబంధించి పెట్టరన్నమాట ఈ సంవత్సరంలో. ఎందుకంటే దశమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఫోకస్ అంతా కూడా కెరియర్ పైన ఎక్కువ ఉండే దాఖలాలు కనిపిస్తున్నాయి కాబట్టి గృహానికి సంబంధించి కొద్దిపాటిగా నెగ్లిజెన్సీ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోరన్నమాట, వాళ్ళకి టైం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ కెరియర్లో ఏదైనా ఒకటి ప్రోగ్రెస్ అవ్వాలి అని చెప్పి ఎక్కువ ఫోకస్ అక్కడ పెట్టేసరికి ఇక్కడ గృహానికి సంబంధించి కొద్దిగా మనశ్శాంతి ఉండకపోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సరిగా మెయింటైన్ చేసుకోలేకపోవడము, తల్లి గారికి కూడా కొద్దిగా ఆరోగ్యంలో లోపించడము. అంటే ఎవరైనా Vrushaba Rasi వాళ్ళు ఉండి వాళ్ళ మదర్కి గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక ఎక్కువ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మెడికల్ సూపర్విజన్ తీసుకుంటే కూడా వీళ్ళకి కొద్దిగా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
Okay.
ఆ తల్లి యొక్క మానసిక పరిస్థితి కూడా కొద్దిగా లోపించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే వీళ్ళు ప్రాపర్గా టైంకి ఇంటికి రాకపోవడము, ఆవిడ ఆందోళన పడడము, ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. అలా కాకుండా హెల్త్ పరంగా కూడా వీళ్ళు ఓవర్ వర్క్ చేసేసరికి కూడా కొద్దిగా ఫిజికల్ బాడీ సపోర్ట్ చేయకపోవడము, ఆ వైటాలిటీ అనేది కొద్దిగా తగ్గడము, ఇది కనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే శని యొక్క దృష్టి లగ్నం పైన పడుతుంది కాబట్టి కొన్నిసార్లు లేజినెస్ కూడా కొద్దిగా అలసత్వం కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది Vrushaba Rasi వాళ్ళకి. బట్ ఫైనాన్షియల్ గా కూడా వీళ్ళు చాలా బాగా రాణిస్తారు ఈ సంవత్సరము. బిజినెస్ ఎవరైనా కొత్త బిజినెసెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే కనుక పార్ట్నర్షిప్ లోకి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ అవతల పార్ట్నర్స్ యొక్క జన్మ జాతకాలని ప్రాపర్ అనాలిసిస్ చేసుకొని ఆస్ట్రాలజర్స్ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తోటి అనాలిసిస్ చేసుకొని కూడా వీళ్ళు ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఎక్కడ కూడా ఇంకొక చిన్న అడ్వైస్ ఏంటంటే ఎవరిని నమ్మి ఏ డాక్యుమెంట్స్ పైన కూడా సంతకాలు చేయకండి. ఫైనాన్షియల్ గా బాగుంది కదా నేను ఫ్రెండ్స్ కి సపోర్ట్ చేస్తాను అని చెప్పేసేసి ఇలాంటివి ఏవైనా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తలపైన తీసుకుంటే ఎదురొచ్చే పీరియడ్ లో వీళ్ళకి ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సంవత్సరం అంతా కూడా Vrushaba Rasi వాళ్ళకి, చదువుకునే పిల్లలకి కూడా వీళ్ళు ఎక్కువ మట్టుకు స్టడీస్ పైన ఫోకస్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది.
చదువుకునే పిల్లలకి ఎలా ఉందంటారు?
కాకపోతే ఏంటంటే కొద్దిగా శని యొక్క దృష్టి పంచమం పైన పడుతుంది కాబట్టి లాభస్థానం నుంచి అంటే టైంకి కొద్దిగా ప్రాజెక్ట్స్ సబ్మిషన్స్ చేయకపోవడము ఇలాంటివి కొంచెం కనిపిస్తున్నాయి. కానీ ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకునే, హయ్యర్ స్టడీస్ చేయాలనుకునే స్టూడెంట్స్కి అయితే వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. వీసా ప్రాసెసింగ్లో కూడా వీళ్ళకి ఇబ్బందులు లేకుండా ఫారెన్ ట్రావెల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే దశమంలో రాహు సంచారము, లాభంలో శని సంచారము, రెండు పాపగ్రహాలు ఉపచయ భావాలలో ఉండడము వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ చిన్న వయసు ప్రైమరీ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్ పిల్లల్లో కొద్దిపాటిగా ఫోకస్ డీవియేషన్ అయితే కనిపిస్తుంది. అది దగ్గరగా పేరెంట్స్ దగ్గర సరిపోతుంది.
తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. Right, thank you so much.